Welcome to SGT study circle. ఈరోజు మనం ఈ వీడియోలో 9th class ఎకనామిక్స్కు సంబంధించి ఎస్జిటి వారికి రిలేటెడ్గా ఉన్న టాపిక్స్ గురించి, అలాగే ఆ యొక్క టాపిక్స్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఈ యొక్క 9th class ఎకనామిక్స్లో టోటల్గా వచ్చేసి 4 చాప్టర్స్ అనేవి ఉన్నవి. ఫస్ట్ చాప్టర్ వచ్చేసి పాలంపూర్ గ్రామకథ, సెకండ్ చాప్టర్ వచ్చేసి వనరుగా ప్రజలు, థర్డ్ చాప్టర్ వచ్చేసి ఒక సవాలుగా పేదరికం, ఫోర్త్ చాప్టర్ వచ్చేసి భారతదేశంలో ఆహార భద్రత. మనకు రిలేటెడ్గా అనగా ఎస్జిటి వారికి రిలేటెడ్గా ఉన్న టాపిక్స్ ఏవేవి అని అంటే సెకండ్ చాప్టర్ అయినటువంటి వనరుగా ప్రజలు, థర్డ్ చాప్టర్ ఒక సవాలుగా పేదరికం, ఫోర్త్ చాప్టర్ భారతదేశంలో ఆహార భద్రత. ఈ యొక్క 3 చాప్టర్స్ మాత్రమే ఎస్జిటి వారికి రిలేటెడ్గా ఉన్న టాపిక్స్ 9th class ఎకనామిక్స్లో. మనం ఈరోజు ఈ యొక్క 9th class ఎకనామిక్స్లో సెకండ్ చాప్టర్ అయినటువంటి వనరుగా ప్రజలు అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఇంకా చాప్టర్ అయినటువంటి వనరుగా ప్రజలు అనే లెసన్లో ఫస్ట్ బిట్ వచ్చేసి ఒక దేశం యొక్క జనాభా మానవ మూలధనంగా ఎలా మారుతుంది? ఒక దేశం యొక్క జనాభా మానవ మూలధనంగా ఎలా మారుతుంది అని అంటే విద్య, శిక్షణ, వైద్య సంరక్షణ రూపంలో పెట్టుబడి పెట్టినప్పుడు జనాభా మానవ మూలధనంగా మారుతుంది. అనగా విద్యలో, అలాగే శిక్షణలో, అలాగే వైద్య సంరక్షణ రూపంలో పెట్టుబడి అనేది పెట్టినప్పుడు ఆ యొక్క జనాభా అనేది మానవ మూలధనంగా మారుతుంది. నెక్స్ట్ రెండవ ప్రశ్న, మానవ మూలధనం అంటే ఏమిటి? మానవ మూలధనం అంటే ఒక దేశం యొక్క నైపుణ్యం మరియు ఉత్పాదక సామర్థ్యాలు. ఒక దేశం యొక్క నైపుణ్యం మరియు ఉత్పాదక సామర్థ్యాలనే మానవ మూలధనం అని అంటారు. నెక్స్ట్ మూడవ ప్రశ్న, ఏ రకమైన పెట్టుబడిని మానవ మూలధన పెట్టుబడిగా పిలుస్తారు? ఏ రకమైన పెట్టుబడిని మానవ మూలధన పెట్టుబడిగా పిలుస్తారు అని అంటే విద్య, శిక్షణ, వైద్య సంరక్షణ రూపంలో చేసే పెట్టుబడిని మానవ మూలధన పెట్టుబడి అని అంటారు. విద్య, శిక్షణ, వైద్య సంరక్షణ రూపంలో చేసే పెట్టుబడిని మానవ మూలధన పెట్టుబడి అని అంటారు. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, ఇతర వనరుల కంటే మానవ మూలధనం ఎలా ఉన్నతమైనది? ఇతర వనరుల కంటే మానవ మూలధనం ఎలా ఉన్నతమైనది? లేదా ఈ క్వశ్చన్ ఎలా అడిగే ఛాన్స్ ఉందంటే ఇంకా మానవ వనరులను ఉత్తమ వనరులుగా ఎందుకు పరిగణిస్తారు? మానవ వనరులను ఉత్తమ వనరుగా ఎందుకు పరిగణిస్తారు అని అంటే మానవ మూలధనం తదుపరి ఉత్పత్తి కోసం భూమి మరియు మూలధనాన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే భూమి మరియు మూలధనం దాని స్వంతంగా ఉపయోగపడవు. మానవుడు సొంతంగా పనులు చేయగలుగుతాడు, కానీ భూమి అలాగే ధనం అనేది సొంతంగా పనులు చేయలేవు. కాబట్టి మానవ వనరులను ఉత్తమ వనరులుగా పరిగణించవచ్చు. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, మానవ వనరుల నాణ్యతను మెరుగుపరిచే ఏవైనా 4 అంశాలను పేర్కొనండి. మానవ వనరుల నాణ్యతను మెరుగుపరిచే ఏవైనా 4 అంశాలు. ఇక్కడ వచ్చేసి విద్య, ఆరోగ్యము, శిక్షణ, సాంకేతికత. విద్య, ఆరోగ్యం, శిక్షణ, సాంకేతికత అనేది మానవ వనరుల యొక్క నాణ్యతను మెరుగుపరిచే 4 అంశాలు. ఆరవ ప్రశ్న, భారతదేశంలో అనేక దశాబ్దాలుగా అధిక జనాభాను ఏ విధంగా పరిగణిస్తున్నారు? ఇక్కడ వచ్చేసి మన దేశంలో చాలా దశాబ్దాలుగా అధిక జనాభా ఉండటం అనేది ఒక భారంగా భావిస్తున్నారు. ఆస్తిగా కాకుండా ఈ యొక్క అధిక జనాభాను భారంగా పరిగణిస్తూ వస్తున్నారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ ప్రశ్న, స్థూల దేశీయోత్పత్తి జీడిపి అనగానేమి? స్థూల దేశీయోత్పత్తి అంటే ఏమిటి అని అంటే ఒక ఆర్థిక సంవత్సరంలో ఒక దేశంలో ఉత్పత్తి అయిన మొత్తం వస్తు సేవల విలువలను స్థూల దేశీయోత్పత్తి అని అంటారు. అంటే ఒక ఆర్థిక సంవత్సరంలో ఒక దేశంలో ఉత్పత్తి అయిన మొత్తం వస్తు సేవల విలువలను స్థూల దేశీయోత్పత్తి అని అంటారు. నెక్స్ట్ స్థూల జాతీయోత్పత్తి అనగానేమి? స్థూల జాతీయోత్పత్తి GNP అనగానేమి అంటే ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఆ దేశ పౌరులు ఉత్పత్తి చేయబడిన అంతిమ వస్తు సేవల విలువల మొత్తాన్ని స్థూల జాతీయోత్పత్తి అంటారు. ఒక దేశంలో అంటే ఒక సంవత్సరంలో, ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఆ దేశ పౌరులు ఉత్పత్తి చేయబడిన అంటే ఆ దేశ పౌరుల చేత ఉత్పత్తి చేయబడిన అంతిమ వస్తు సేవల విలువల మొత్తాన్ని స్థూల జాతీయోత్పత్తి అని అంటారు. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, అధిక జనాభాను ఉత్పాదక వనరుగా ఎలా మార్చవచ్చు? అధిక జనాభాను ఉత్పాదక వనరుగా ఎలా మార్చవచ్చు అని అంటే మానవ మూలధనంలో పెట్టుబడి పెట్టడం ద్వారా దీనిని ఉత్పాదక వనరుగా మార్చవచ్చు. ఉదాహరణకు అందరికీ విద్య, ఆరోగ్యం అందించడం మీద, అలాగే పారిశ్రామిక వ్యవసాయ కార్మికులకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించడంలో శిక్షణ ఇవ్వటం మీద, అలాగే ఉపయోగకరమైన శాస్త్రీయ పరిశోధనల మొదలైన వాటిపైన వెచ్చించడం వలన ఈ యొక్క జనాభాను ఉత్పాదక వనరుగా మార్చవచ్చు. ఎనిమిదవ ప్రశ్న, లాభదాయక వలయంకు ఒక ఉదాహరణ ఇవ్వండి. లాభదాయక వలయంకు ఒక ఉదాహరణే ఈ యొక్క టెక్స్ట్ బుక్లో ఇవ్వబడిన సకల్ యొక్క కథ. అలాగే నష్టదాయక వలయంకు ఒక ఉదాహరణ ఇవ్వండి అని అంటే విలాస్ యొక్క కథ. నష్టదాయక వలయంకు ఒక ఉదాహరణ విలాస్ యొక్క కథ. ఇది టెక్స్ట్ బుక్లో చదవండి. నెక్స్ట్ వచ్చేసి 10వ ప్రశ్న, ఏ ఆసియా దేశం ప్రజలపై ముఖ్యంగా విద్య, ఆరోగ్య రంగంలో అత్యధిక వనరులను పెట్టుబడిగా పెట్టింది లేదా మానవ వనరులపై పెట్టుబడి పెట్టిన దేశం ఏది? ఏ ఆసియా దేశం ప్రజలపై ముఖ్యంగా విద్య మరియు ఆరోగ్య రంగంలో అత్యధిక వనరులను పెట్టుబడిగా పెట్టింది అంటే జపాన్ దేశం. ఈ యొక్క జపాన్ దేశం అనేది ఆసియా ఖండంలో ఉంది. ఈ యొక్క జపాన్ యొక్క రాజధాని వచ్చేసి టోక్యో. నెక్స్ట్ 11వ ప్రశ్న, వివిధ ఆర్థిక కార్యకలాపాలు 3 విభాగాలుగా వర్గీకరించబడ్డాయి. వివిధ ఆర్థిక కార్యకలాపాలు 3 విభాగాలుగా వర్గీకరించబడ్డాయి. ఈ రంగాలు ఏమిటి అని అంటే ప్రాథమిక, ద్వితీయ, తృతీయ రంగాలు.
ప్రాథమిక, ద్వితీయ, తృతీయ రంగాలు. నెక్స్ట్ 12వ ప్రశ్న, ప్రాథమిక రంగానికి సంబంధించిన కార్యకలాపాలు ఏవి? ప్రాథమిక రంగానికి సంబంధించిన కార్యకలాపాలు ఏవి అని అంటే వ్యవసాయము, అడవులు, పశుపోషణ, చేపలు పట్టడం, కోళ్ళ పెంపకం, గనుల త్రవ్వకం వంటివి ప్రాథమిక రంగానికి సంబంధించిన కార్యకలాపాలు. వ్యవసాయము, అడవులు, పశుపోషణ, చేపలు పట్టడం, కోళ్ళ పెంపకం, గనుల త్రవ్వకం వంటివి ప్రాథమిక రంగానికి సంబంధించిన కార్యకలాపాలు. నెక్స్ట్ క్రింది వాటిలో ప్రాథమిక రంగానికి సంబంధించిన కార్యకలాపం కానిది ఏది? ప్రాథమిక రంగానికి సంబంధించిన కార్యకలాపం కానిది ఏది అని అంటే ఇక్కడ ఇచ్చిన ఆప్షన్లలో వాణిజ్యం అనేది ప్రాథమిక రంగానికి సంబంధించిన కార్యకలాపము కాదు. నెక్స్ట్ 14వ ప్రశ్న, ద్వితీయ రంగానికి సంబంధించిన కార్యకలాపాలు ఏవి? ద్వితీయ రంగానికి సంబంధించిన కార్యకలాపాలు ఏవి అని అంటే నిర్మాణ లేదా తయారీ కార్యకలాపాలు అనేవి ద్వితీయ రంగానికి సంబంధించిన కార్యకలాపాలు, అంటే మ్యానుఫ్యాక్చరింగ్కు సంబంధించినవి. నెక్స్ట్ తృతీయ రంగానికి సంబంధించిన కార్యకలాపాలు ఏవి? తృతీయ రంగానికి సంబంధించిన కార్యకలాపాలు వచ్చేసి వాణిజ్యము, రవాణా, ప్రసారం, బ్యాంకింగ్, విద్య, ఆరోగ్యం, పర్యాటకం, సేవలు, బీమా మొదలగునవి తృతీయ రంగానికి సంబంధించిన కార్యకలాపాలు. నెక్స్ట్ 16వ ప్రశ్న, క్రింది వాటిలో తృతీయ రంగానికి సంబంధించని కార్యకలాపం ఏది? ఇక్కడ ఇవ్వబడిన ఆప్షన్లలో తృతీయ రంగానికి సంబంధించని కార్యకలాపం ఏది అని అంటే చేపలు పట్టడం. ఈ యొక్క చేపలు పట్టడం అనేది ప్రాథమిక రంగానికి సంబంధించిన కార్యకలాపం. నెక్స్ట్ 17వ ప్రశ్న, ఆర్థిక కార్యకలాపాలు రెండు భాగాలుగా ఉన్నాయి, అవి ఏవి? ఆర్థిక కార్యకలాపాలు అనేవి రెండు భాగాలుగా ఉన్నవి. అవి ఒకటి మార్కెట్ కార్యకలాపాలు, రెండు మార్కెటేతర కార్యకలాపాలు. మార్కెట్ కార్యకలాపాలు అనగా ఎవరికైనా పారితోషికం ఉంటుంది, అంటే మార్కెట్ కార్యకలాపాలు నిర్వహించే వారికి పారితోషికం అనేది ఉంటుంది. అంటే ఇవి వేతనం కోసం లేదా లాభం కోసం చేసే పనులు మార్కెట్ కార్యకలాపాలు. నెక్స్ట్ మార్కెటేతర కార్యకలాపాలు. ఈ యొక్క మార్కెటేతర కార్యకలాపాలు అనేవి స్వీయ వినియోగం కోసం చేసే ఉత్పత్తికి సంబంధించినవి. వీటి వల్ల ఎటువంటి డబ్బు, ఎటువంటి వేతనం, ఎటువంటి లాభం అనేది ఉండదు మార్కెటేతర కార్యకలాపాల వల్ల. ఇవి కేవలం స్వీయ వినియోగం కోసం చేసేవి. నెక్స్ట్ 20వ ప్రశ్న, మార్కెటేతర కార్యకలాపానికి ఒక ఉదాహరణ చెప్పండి, లేదా ఆర్థికేతర కార్యకలాపానికి ఒక ఉదాహరణ ఇవ్వండి అని అంటే ఉదాహరణకు ఒక తల్లి తన కుటుంబానికి ఆహారం వండుతుంది. దీనివల్ల ఎటువంటి లాభం అనేది ఉండదు, ఎటువంటి వేతనం అనేది రాదు. ఇది మార్కెటేతర కార్యకలాపానికి ఒక ఉదాహరణ. నెక్స్ట్ జనాభా నాణ్యత దేనిపై ఆధారపడి ఉంటుంది? జనాభా నాణ్యత అనేది దేనిపై ఆధారపడి ఉంటుంది అని అంటే అక్షరాస్యత రేటు మీద, అలాగే ఆయు ప్రమాణం చేత వ్యక్తమయ్యే వ్యక్తి యొక్క ఆరోగ్యం మీద, అలాగే దేశ ప్రజలు గడించిన నైపుణ్యాల మీద ఆధారపడి ఉంటుంది. జనాభా నాణ్యత అనేది అక్షరాస్యత రేటు మీద, అలాగే ఆయు ప్రమాణం చేత వ్యక్తమయ్యే వ్యక్తి ఆరోగ్యం మీద, దేశ ప్రజలు గడించిన నైపుణ్యం మీద ఆధారపడి ఉంటుంది జనాభా నాణ్యత అనేది. నెక్స్ట్ 22వ ప్రశ్న, మొదటి ప్రణాళికలో విద్యపై వ్యయం. మొదటి ప్రణాళికలో విద్యపై వెచ్చించిన వ్యయం ఎంత అనంటే 151 కోట్లు. నెక్స్ట్ 23వ ప్రశ్న, 2020-21 నాటికి విద్యపై చేసిన ఖర్చు. 2020-21వ సంవత్సరం నాటికి విద్యపై చేసిన ఖర్చు వచ్చేసి 99,300 కోట్లు. నెక్స్ట్ 24వ ప్రశ్న, స్థూల జాతీయోత్పత్తిలో విద్యపై వ్యయ శాతం 1951-52లో డాష్ ఉండగా అది 2019-20లో డాష్కు పెరిగింది. ఇక్కడ వచ్చేసి స్థూల జాతీయోత్పత్తిలో విద్యపై చేసిన ఖర్చు వచ్చేసి 1951-52లో 0.64% ఉండగా ఇది 2019-20లో 3.1కి పెరిగింది, 3.1%కి పెరిగింది. నెక్స్ట్ 25వ ప్రశ్న, గత కొన్ని సంవత్సరాలుగా విద్యపై వ్యయ శాతం డాష్తో స్థిరంగా ఉంది. గత కొద్ది సంవత్సరాల నుంచి విద్యపై వ్యయ శాతం అనేది 3%తో స్థిరంగా ఉంది. నెక్స్ట్ 26వ ప్రశ్న, స్థూల జాతీయోత్పత్తిలో విద్యపై వ్యయ శాతం 2020-21 సంవత్సరం నాటికి డాష్కు తగ్గింది, 2.8%కి తగ్గింది. నెక్స్ట్ 27వ ప్రశ్న, అక్షరాస్యత శాతాలు 1951లో 18% నుంచి 2018లో డాష్ పర్సంటేజ్కి పెరిగాయి. అక్షరాస్యత శాతాలు వచ్చేసి 1951లో 18% నుంచి 2018లో డాష్ పర్సంటేజ్కి పెరిగాయి అంటే 85%కి పెరిగాయి. నెక్స్ట్ 28వ ప్రశ్న, స్త్రీల కంటే పురుషులలో అక్షరాస్యత దాదాపుగా డాష్ ఎక్కువగా ఉంది. స్త్రీల కంటే పురుషులలో అక్షరాస్యత అనేది 16.1% ఎక్కువగా ఉంది. నెక్స్ట్ గ్రామీణ ప్రాంతాలతో పోలిస్తే పట్టణ ప్రాంతాలలో అక్షరాస్యత శాతం డాష్ ఎక్కువగా ఉంది. ఇక్కడ వచ్చేసి గ్రామీణ ప్రాంతాలతో పోలిస్తే పట్టణ ప్రాంతాలలో అక్షరాస్యత అనేది 14.2% ఎక్కువగా ఉంది. ప్రశ్న, 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రం ఏది? 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రం వచ్చేసి కేరళ. ఇక్కడ వచ్చేసి 94% అక్షరాస్యత ఉంది. 94% అక్షరాస్యత అనేది ఉంది. అలాగే 31వ ప్రశ్న, 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యల్ప అక్షరాస్యత గల రాష్ట్రం. 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యల్ప అక్షరాస్యత గల రాష్ట్రం వచ్చేసి బీహార్, కేవలం 62% ఉంది. నెక్స్ట్ అదనంగా 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రం వచ్చేసి కేరళ అయితే, అత్యల్ప అక్షరాస్యత గల రాష్ట్రం వచ్చేసి బీహార్. అలాగే అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రంలో సెకండ్ ప్లేస్లో ఉన్నది ఏమి అంటే లక్షద్వీపులు. అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రం, అత్యధిక అక్షరాస్యత గల కేంద్రపాలిత ప్రాంతం ఏది అంటే లక్షద్వీపులు. అలాగే ఇండియాలో ఏపీ అనేది 31st ప్లేస్లో ఉంది. ఇక్కడ పర్సంటేజ్ వచ్చేసి 67.02%. ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత శాతం 2011 జనాభా లెక్కల ప్రకారం 67.02% ఏపీలో. నెక్స్ట్ 32వ ప్రశ్న, మన దేశంలో 2019-20 సంవత్సరం నాటికి ప్రాథమిక పాఠశాలల సంఖ్య. మన దేశంలో 2019-20 సంవత్సరం నాటికి ప్రాథమిక పాఠశాలల సంఖ్య. ప్రాథమిక పాఠశాలలు అనగా 1 నుంచి 5వ తరగతి వరకు ఉన్నటువంటి పాఠశాలలను ప్రాథమిక పాఠశాలలు అని అంటారు. 2019-20 సంవత్సరం నాటికి మన దేశంలో ఉండే ప్రాథమిక పాఠశాలల సంఖ్య వచ్చేసి 7,78,842 లక్షలకు విస్తరించాయి. 7,78,842 లక్షలు. నెక్స్ట్ 33వ ప్రశ్న, 2010 నాటికి 6 నుంచి 14 సంవత్సరాల మధ్య వయస్సు గల పిల్లలందరికీ ప్రాథమిక విద్యను అందించే వైపుగా డాష్ ప్రారంభించటం ఒక ముఖ్యమైన అడుగు. ఇక్కడ వచ్చేసి 2010 నాటికి 6 నుంచి 14 సంవత్సరాల మధ్య వయస్సు గల పిల్లలందరికీ ప్రాథమిక విద్యను అందించే వైపుగా సర్వశిక్ష అభియాన్ను ప్రారంభించటం అనేది ఒక ముఖ్యమైన అడుగు. Next important note, Sarva Shiksha Abhiyan కార్యక్రమం ప్రారంభించిన సంవత్సరం వచ్చేసి 2001వ సంవత్సరం. నెక్స్ట్ సర్వశిక్ష అభియాన్ యొక్క వ్యవస్థాపకుడు ఎవరు అని అంటే అప్పటి ప్రధాని అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి. నెక్స్ట్ 34వ ప్రశ్న, సర్వశిక్ష అభియాన్ యొక్క ఉద్దేశం. సర్వశిక్ష అభియాన్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి 6 నుంచి 14 సంవత్సరాల మధ్య వయస్సు గల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించటం. 6 నుంచి 14 సంవత్సరాల మధ్య వయస్సు గల పిల్లలందరికీ కూడా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించటం అనేది సర్వశిక్ష అభియాన్ యొక్క ఉద్దేశం. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, ప్రాథమిక విద్యలో నమోదు పెంచటానికి అనుసంధానంగా బ్రిడ్జి కోర్సులు, తిరిగి బడికి అనగా బ్యాక్ టు స్కూల్ వంటి క్యాంపులను ప్రారంభించారు. నెక్స్ట్ 36వ ప్రశ్న, భారతదేశంలో అక్షరాస్యులైన జనాభాను పెంచడానికి ప్రభుత్వం చేసే కార్యకలాపాలు. భారతదేశంలో అక్షరాస్యులైన జనాభాను పెంచడానికి ప్రభుత్వం చేసే కార్యకలాపాలు ఏవి అంటే పిల్లల హాజరును, నమోదును ప్రోత్సహించటానికి, వారికి పోషకాహార స్థితిని మెరుగుపరచటానికి మధ్యాహ్న భోజన పథకంను అమలు చేస్తున్నారు. నెక్స్ట్ 37వ ప్రశ్న, 18 నుంచి 23 సంవత్సరాల వయస్సులోని వారి యొక్క ఉన్నత విద్యలోని స్థూల నమోదు నిష్పత్తి 2019-20లో డాష్గా ఉంది. ఇక్కడ వచ్చేసి 19-20 సంవత్సరంలో 18 నుంచి 23 సంవత్సరాల వయస్సులోని వారి యొక్క ఉన్నత విద్యలోని స్థూల నమోదు నిష్పత్తి వచ్చేసి 27%గా ఉంది, 27%గా ఉంది. నెక్స్ట్ 39వ ప్రశ్న, శిశు మరణాల రేటు అనగా? శిశు మరణాల రేటు అనగా ఒక సంవత్సరం కంటే తక్కువ వయస్సులో మరణించే పిల్లల శాతం. ఒక సంవత్సరం కంటే తక్కువ వయస్సులో మరణించే పిల్లల శాతమే శిశు మరణాల రేటు. 40వ ప్రశ్న, జనన రేటు అనగానేమి? జనన రేటు అనేది ఒక నిర్దిష్ట కాలంలో ప్రతి 1000 మంది జనాభాకు జన్మించిన శిశువుల సంఖ్య. ఒక నిర్దిష్ట కాలంలో ప్రతి 1000 మంది జనాభాకు జన్మించిన శిశువుల సంఖ్యనే జనన రేటు అని అంటారు. నెక్స్ట్ మరణ రేటు అనగా? మరణ రేటు అనేది ఒక నిర్దిష్ట కాలంలో ప్రతి 1000 మంది వ్యక్తులలో మరణించే వారి సంఖ్య. ప్రతి 1000 మంది వ్యక్తులలో మరణించే వారి సంఖ్యను మరణ రేటుగా చెప్పవచ్చు. నెక్స్ట్ 42వ ప్రశ్న, 2016 సంవత్సరం నాటికి సగటు ఆయుర్దాయాన్ని ఎన్ని సంవత్సరాలకు పైగా పెంచారు అని అంటే 69.4 సంవత్సరాలకు పెంచారు. నెక్స్ట్ 43వ ప్రశ్న, 1951లో డాష్గా ఉన్న శిశు మరణాల రేటు 2020 నాటికి డాష్కు తగ్గింది. 1951లో 147గా ఉన్నటువంటి శిశు మరణాల రేటు అనేది 2020 సంవత్సరం నాటికి 36కు తగ్గింది. స్థూల జనన రేటు 20.0 2018 సంవత్సరం నాటికి, అలాగే మరణ రేటు 6.2 2018 సంవత్సరం నాటికి తగ్గాయి. నెక్స్ట్ 45వ ప్రశ్న, మన దేశంలో ఉండే వైద్య కళాశాలల సంఖ్య. మన దేశంలో ఉండే వైద్య కళాశాలల సంఖ్య వచ్చేసి 542. 542 వైద్య కళాశాలలు అనేవి మన దేశంలో ఉన్నాయి. అలాగే మన దేశంలో ఉండే దంత వైద్య కళాశాలల సంఖ్య 313. మన దేశంలో ఉండే దంత వైద్య కళాశాలల సంఖ్య వచ్చేసి 313. నెక్స్ట్ 47వ ప్రశ్న, అధిక సంఖ్యలో వైద్య కళాశాలలు కలిగి ఉన్న రాష్ట్రాలు ఏవి? అధిక సంఖ్యలో వైద్య కళాశాలలు కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలు వచ్చేసి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఈ యొక్క 4 రాష్ట్రాలలోనే అధిక సంఖ్యలో వైద్య కళాశాలలు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ 48వ ప్రశ్న, పిహెచ్సిని విస్తరింపుము. పిహెచ్సి అనగా primary health centre. Primary health centre అనగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. నెక్స్ట్ సిహెచ్సిని విస్తరింపుము. Community health centre. Community health centre అనగా సామాజిక ఆరోగ్య కేంద్రం. నెక్స్ట్ ఏఎన్ఎంను విస్తరింపుము. ఏఎన్ఎంను విస్తరింపుము అనగా auxiliary nurse hydrates. Auxiliary nurse hydrates. Next RN and RM ఆర్ఎన్, ఆర్ఎం అనగా రిజిస్టర్ అయిన నర్సులు, రిజిస్టర్ అయిన మంత్రసానులు. నెక్స్ట్ ఎల్హెచ్విను విస్తరింపుము. ఎల్హెచ్వి అనగా లేడీ హెల్త్ విజిటర్స్ అనగా మహిళా ఆరోగ్య సందర్శకులు, మహిళా ఆరోగ్య సందర్శకులు, లేడీ హెల్త్ విజిటర్స్. నెక్స్ట్ 51వ ప్రశ్న, ఏ వయస్సు గల వారిని పనిచేసే వయస్సు గల జనాభా అంటారు? ఏ వయస్సు గల వారిని పనిచేసే వయస్సు గల జనాభా అంటారు అని అంటే 15 నుంచి 59 సంవత్సరాల వయస్సు గల వారిని పనిచేసే వయస్సు గల జనాభా అని అంటారు. నెక్స్ట్ నిరుద్యోగం అనగానేమి? నిరుద్యోగం అనగా పని చేయగల సామర్థ్యం ఉండి పని దొరకకపోవడమే నిరుద్యోగం. పని చేయగల సామర్థ్యం ఉండి పని దొరకకపోవటాన్నే నిరుద్యోగం అని అంటారు. నెక్స్ట్ 53వ ప్రశ్న, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే నిరుద్యోగం. గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగం అనేది రెండు రకాలుగా ఉంటుంది. అది ఒకటి కాలానుగుణ నిరుద్యోగము, రెండవది ప్రచ్ఛన్న నిరుద్యోగం. నెక్స్ట్ వచ్చేసి 53వ ప్రశ్న, పట్టణ ప్రాంతాలలో ఏ రకమైన నిరుద్యోగం ఉంటుంది? గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి కాలానుగుణ నిరుద్యోగము, అలాగే ప్రచ్ఛన్న నిరుద్యోగం అనేది ఉంటుంది. అలాగే పట్టణ ప్రాంతాలలో ఏ రకమైన నిరుద్యోగం ఉంటుంది అంటే విద్యావంతులలో ఎక్కువగా విద్యావంతులలో నిరుద్యోగం అనేది ఉంటుంది. నెక్స్ట్ కాలానుగుణ నిరుద్యోగం అనగానేమి? నెక్స్ట్ 54వ ప్రశ్న, కాలానుగుణ నిరుద్యోగం అనగా సంవత్సరంలో కొన్ని నెలల సమయంలో ప్రజలు ఉద్యోగాలు లేదా పనులు పొందలేకపోతే దాన్ని కాలానుగుణ నిరుద్యోగం అని అంటారు. అంటే సంవత్సరంలో కొన్ని నెలలు పని ఉంటుంది, మరికొన్ని నెలలు పని అనేది ఉండదు. అలాంటి నిరుద్యోగాన్ని కాలానుగుణ నిరుద్యోగం అని అంటారు. నెక్స్ట్ 55వ ప్రశ్న, ఒక పనికి ఐదుగురు. నెక్స్ట్ 55వ ప్రశ్న, ఒక పనికి ఐదుగురు వ్యక్తుల సేవలు అవసరం అయితే 8 మంది వ్యక్తులను కలిగి ఉంటుంది. ఇది ఏ రకమైన నిరుద్యోగం? ఇక్కడ వచ్చేసి ఒక పనికి ఐదుగురు మంది వ్యక్తుల అవసరం, కానీ దానికి 8 మంది వ్యక్తులు కలిగి ఉన్నారు. ఇది ఏ రకమైన నిరుద్యోగం? ఇది ప్రచ్ఛన్న నిరుద్యోగం. ఆ పనికి కావాల్సిన సభ్యులు కేవలం 5 మంది, కానీ 8 మంది సభ్యులు అనేవారు ఆ పనికి వెళ్ళారు. అటువంటి నిరుద్యోగాన్ని వచ్చేసి ప్రచ్ఛన్న నిరుద్యోగం అని అంటారు. నెక్స్ట్ 56వ ప్రశ్న, ఆర్థిక వ్యవస్థలో అత్యధిక శ్రామికులకు ఉపాధి కల్పించే రంగం ఏది? ఆర్థిక వ్యవస్థలో అత్యధిక శ్రామికులకు ఉపాధి కల్పించే రంగం వచ్చేసి వ్యవసాయ రంగం. ఈ యొక్క వ్యవసాయం రంగం అనేది ప్రాథమిక రంగానికి సంబంధించిన కార్యకలాపం. నెక్స్ట్ 57వ ప్రశ్న, ద్వితీయ రంగంలో అత్యధికంగా శ్రామికులకు ఉపాధి కల్పించేది రంగంగా ఏది చెప్పుకోవచ్చు? ఇక్కడ వచ్చేసి ద్వితీయ రంగంలో అత్యధికంగా శ్రామికులకు ఉపాధి కల్పించేదిగా ఏది చెప్పవచ్చు అంటే చిన్న తరహా ఉత్పత్తి లేదా చిన్న తరహా పరిశ్రమలు. నెక్స్ట్ 58వ ప్రశ్న, తృతీయ రంగంలో నూతనంగా కనిపించే సేవలు ఏవి? తృతీయ రంగంలో నూతనంగా కనిపించే సేవలు ఏవి అని అంటే సాంకేతికత, సమాచార సాంకేతికత మొదలైన పలు రకాల నూతన సేవలు అనేవి ఇప్పుడు కనిపిస్తున్నవి. ఇంతటితో 9th class ఎకనామిక్స్లో సెకండ్ చాప్టర్ అయినటువంటి ఒక వనరుగా ప్రజలు అనే చాప్టర్కు సంబంధించిన టోటల్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.